నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి tdp janasena కూటమిలో జనసేనకు కేవలం ఇరవై నాలుగు సీట్లే అంటూ సోషల్ మీడియాలో అయితే తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. మొదటి నుంచి కూడా janasena అధినేత గౌరవప్రదమైనటువంటి పొత్తులకి అంగీకరిస్తానని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపాలంటే ఖచ్చితంగా tdp janasena కలిసి ఎన్నికలకు వెళ్తేనే అది సాధ్యపడుతుంది అనేటువంటి ఒక నిర్ణయానికైతే అటు టీడీపీ అధినేత చంద్రబాబు, ఇటు janasena అధినేత పవన్ కళ్యాణ్ వచ్చారు. గతంలో చూస్తే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో సైతం టీడీపీ జనసేనతో పాటు భారతీయ జనతా పార్టీ కలిసి కూటమిగా ఏర్పడి రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించిన పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే tdp janasena పొత్తు అయితే తప్పనిసరి. గతంలో ఇటీవల కాలంలో అనేక సందర్భాల్లో tdp janasena పొత్తుకు సంబంధించినటువంటి అంశాలు తెర మీదకు వచ్చిన పరిస్థితి ఉంది. గతంలో నారా చంద్రబాబు నాయుడు ఇంటికి janasena అధినేత పవన్ కళ్యాణ్ వెళ్ళారు. అయితే నిన్న ప్రత్యేకించి హైదరాబాద్లోని janasena అధినేత పవన్ కళ్యాణ్ నివాసానికి మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు వెళ్ళారు. అయితే అనేక చర్చ అయితే వారిద్దరి మధ్య వచ్చినట్టు తెలుస్తూ ఉంది. సీట్లకు సంబంధించి ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, ఎక్కడ పోటీ చేయాలి అనేటువంటి దాని మీద పెద్ద ఎత్తున అయితే చర్చ జరిగింది. అయితే నారా చంద్రబాబు నాయుడు గతంలో కూడా గెలుపు గుర్రాలకు మాత్రమే టికెట్లు ఇస్తానని ప్రకటించారు. అదేవిధంగా janasena అధినేత కూడా ఈసారి ఖచ్చితంగా గెలిచేటువంటి అభ్యర్థులను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎవరైతే బలంగా ఉంటారో వారికి మాత్రమే టికెట్లు ఇచ్చేటువంటి ఆలోచనలు అయితే janasena అధినేత కూడా ఉన్నారు. రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఇటు తెలంగాణ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీతో janasena ఎనిమిది స్థానాలు పోటీ చేసిన పరిస్థితుల్లో ఒక కూకట్పల్లి మినహాయించి మిగతా అన్ని స్థానాల్లో కేవలం రబ్బరు చెప్పులు వేసుకున్నటువంటి అభ్యర్థులకైనా టికెట్లు ఇచ్చారు. వారు ఘోరాతి ఘోరంగా ఓటమి చెందిన పరిస్థితి ఉంది. అందరూ కూడా నాలుగు వేల ఐదు వందల ఐదు వేల ఓట్ల లోపే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ అంశాలన్నీ పరిశీలించినటువంటి janasena అధినేత ఈసారి ఖచ్చితంగా గెలుపు గుర్రాలకే టికెట్లు ఇవ్వాలి, కానీ రబ్బరు చెప్పుల రాజకీయం వర్కౌట్ అవ్వదనేటువంటి ఒక తుది నిర్ణయానికి అయితే వచ్చినట్టు తెలుస్తోంది. మొత్తానికి tdp janasena కూటమిలో దాదాపు janasena party నలభై స్థానాలకు పైగా నలభై నుంచి యాభై స్థానాల మధ్యలో పోటీ చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. అటు ఉమ్మడి గోదావరి జిల్లాలు చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి కానీ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలు కానీ janasena party బలంగా ఉందని చెప్పొచ్చు. అదేవిధంగా కృష్ణా గుంటూరు జిల్లా కూడా janasena బలంగా ఉందని చెప్పొచ్చు. గతంలో ప్రజారాజ్యం పార్టీ డెబ్బై లక్షల ఓట్లతో పాటు దాదాపు పద్దెనిమిది స్థానాలు కైవసం చేసుకుంది. అదేవిధంగా వెయ్యి ఓట్ల తేడాతో ఓడిపోయిన స్థానాలు ముప్పై పైగా ఉన్న పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో janasena అధినేత సీరియస్ ఎలక్షన్ చేయలేదనేటువంటి ఒక ఇండికేషన్ అయితే రాష్ట్ర ప్రజల్లో ఉంది. రబ్బర్ చెప్పుల రాజకీయాన్ని ఆయన ఒక ట్రయల్ చేశారు. అయితే అక్కడ సక్సెస్ కానటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా దాదాపు పంతొమ్మిది లక్షల ఓట్లు janasena అధినేత ఒక్క రూపాయి పంచకుండా వచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు tdp janasena alliance లో janasena అధినేత నలభై నుంచి యాభై స్థానాలు అడిగేటువంటి అవకాశం ఉంది. అయితే నిన్న janasena అధినేతను టీడీపీ అధినేత చంద్రబాబు కలిసిన తర్వాత janasena పార్టీకి ఇరవై నాలుగు సీట్లు అంటూ ఒక తప్పుడు ప్రచారం అయితే సోషల్ మీడియా సాగుతూ ఉంది. ఏ విధంగా అయినా సరే janasena టీడీపీ పొత్తును విచ్ఛిన్నం చేయాలని కుట్ర కుట్రతోటి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధమైనటువంటి మార్ఫింగ్ ఏదైతే అంశాలు ఉన్నాయో అంశాలను తయారు చేసి సోషల్ మీడియా వ్యాప్తంగా జన సైనికులను రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఇరవై నాలుగు స్థానాలు అయితే ఖచ్చితంగా janasena అధినేత తీసుకోరనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తాను సొంతంగా పోటీ చేసిన ఇరవైకి పైగా స్థానాలు గెలిచేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఈరోజు janasena పార్టీకి ఉందని చెప్పొచ్చు. janasena అధినేతకు ఒక మాస్ ఫాలోయింగ్ ఉంది. అదేవిధంగా కాపు సామాజిక వర్గం మొత్తం కూడా tdp janasena అలయన్స్ని కూడా బలంగా స్వాగతిస్తున్న పరిస్థితి ఉంది. కాపు సామాజిక వర్గం మొదటి నుంచి కూడా janasena అధినేతకైతే అండగా ఉంటూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని ఈక్వేషన్స్ కారణంగా కాపు సామాజిక వర్గం కొంత మద్దతు అయితే ఇవ్వలేదని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు పూర్తి స్థాయిగా సామాజిక వర్గంతో పాటు అటు ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం, బీసీ వర్గం కూడా పెద్ద ఎత్తున janasena అధినేతకు మద్దతు ఇస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక మాస్ ఫాలోయింగ్ ఉన్న లీడర్గా janasena అధినేత అయితే గుర్తింపు పొందారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ జనసేనను దెబ్బతీసేందుకు tdp janasena పొత్తును దెబ్బతీసేందుకు కేవలం ఇరవై నాలుగు సీట్లే జనసేనకు అనేటువంటి ఒక మార్ఫింగ్తో కూడినటువంటి ఒక వార్తను అధికార Y S R Congress party social media వ్యాప్తంగా దాన్ని వైరల్ చేసి తద్వారా జన సైనికులు రెచ్చగొట్టాలనేటువంటి ఒక ఆలోచన ఉంటే చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తారు, ఎవరెక్కడ పోటీ చేస్తారు అనేటువంటిది అయితే ఇంతవరకు అయితే ఒక క్లారిటీ అయితే వచ్చిన పరిస్థితి లేదు.